Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురా ఉందండి. Maruti Suzuki Baleno Alpha top end model, diesel version, manual transmission vehicle. 2017 నాలుగో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 85,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. టైమింగ్ చైన్ చూసుకున్నైతే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అయితే ఉంది. టైమింగ్ చైన్ అయితే చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. ఇక్కడ బానెట్ మీద చిన్న స్క్రాచ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. వీడియోలో కూడా కనిపిస్తుంది. బానెట్ మీద చిన్న స్క్రాచ్ అవుతుంది. ఈ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 60% టైర్ పొజిషన్ అవుతుందండి. అలాయ్ వీల్స్ అయితే చాలా అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉందండి. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూసుకోవచ్చండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ చూసుకొని మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. డోర్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చు. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. నావిగేషన్ చిప్ కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 85,991 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 60 to 70% back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. Maruti Suzuki Baleno Alpha top end model అండి. టాప్ ఎండ్ మోడల్. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది వెహికల్. స్టెప్నీ టైర్ చూసుకుంటే 60 to 70% stepney tyre అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. ఇదిరా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Maruthi Suzuki Baleno Alpha top end model, diesel version, manual transmission vehicle. 2017 నాలుగు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 85,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటి లేవు. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ అవుతున్నాయి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అవుతున్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటు నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.